Hi, shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. అమెరికాకు ఇజ్రాయెల్కు కొంచెము ముదురుతున్నది అని చెప్పాలి. విభేదాలు వస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే, 14th అంటే 14వ తారీఖున అమెరికా యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి ఈ లెటర్ రాసింది, ఈ ప్రపోజల్ను పంపించింది. ఈ ప్రపోజల్ ఏంటంటే, United States mission to the United Nations, November 14th, 2025. నిన్నటి వరకు ఏంటంటే షబాత్ ఉండేది కాబట్టి ఎవరు మాట్లాడలేదు. ఈరోజు లేవంగానే ఈ మెసేజ్ చూసుకొని ఒక్కొక్కరు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మినిస్టర్స్ కానీ పార్లమెంట్ మెంబర్స్ దీనికి అగెన్స్ట్గా మాట్లాడుతున్నారు. ఏమని రాస్తున్నారంటే, యుఎస్ చేసినటువంటి ప్రపోజల్ దేనికి? యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి ఈ ప్రపోజల్ చేసింది. We are issuing this statement as the member of states that gathered during a high level week to begins this process, which offers a pathway to Palestinian self determination and statehood. We emphasize that this is a sincere effort and the plan provides a viable path towards peace and stability, not only between the Israelis and the Palestinians, but for the entire region. Peace plan కొరకు వీళ్ళు ప్రత్యేకమైనటువంటి దేశంగా, పాలస్తీనా దేశంగా గుర్తించాలని యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి ఒక లెటర్ను ప్రపోజ్ చేసినారు. ఇది దేన్ని బట్టి చేసినారు? ఈజిప్ట్, ఖతారు, సౌదీ అరేబియా లాంటి దేశాల ప్రెషర్ తోటి అమెరికా ఈ పని చేసింది. ఈ పని చేయంగానే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మినిస్టర్స్ ఎమ్మటి రెస్పాండ్ కావడం మొదలుపెట్టినారు. చాలా అసహనాన్ని, కోపాన్ని కూడా వ్యక్తం చేసినారు. ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రజలు ఒకటేసారి తమ వాయిస్ని చేంజ్ చేసినారు. అంటే అమెరికాతోటి ఈ రిలేషన్షిప్స్ ఎంత కాలం కొనసాగుతాయో తెలియదు. ట్రంప్ ఉన్నంత వరకు కొంతవరకు బాగానే ఉంటుంది అనుకున్నాం. కానీ ట్రంప్ ఏంటంటే గాజాను ప్రత్యేక దేశంగా ఇవ్వాలని చూస్తున్నాడు. ఎందుకంటే సౌదీ అరేబియాను అబ్రహమిక్ అకార్డులోకి తీసుకురావడం ఆయనకు మెయిన్ గోల్ అనమాట. ఎందుకంటే చాలా చేంజ్ అవుతుంది మిడిల్ ఈస్ట్. ఇటు యుఏఈ కానీ సౌదీ అరేబియా కానీ ఇజ్రాయెల్తో చాలా కాలంగా పనిచేస్తున్నాయి, కానీ అండర్ గ్రౌండ్గా పనిచేస్తున్నాయని నేను అనేక సార్లు చెప్పాను. పీస్ డీల్ ఖచ్చితంగా చేసుకుంటారు. కాకపోతే వాళ్ళ నాన్న, క్రౌన్ ప్రిన్స్ వాళ్ళ నాన్న, బెన్ సల్మాన్ వాళ్ళ నాన్న దీనికి ఒప్పుకోడు. ఒకవేళ పాలస్తీనాను ప్రత్యేకమైన దేశంగా ఇయ్యకపోతే మాత్రం ఈయన పీస్ డీల్తో ఒప్పుకోడు. వాళ్ళకి ఆ షరతులు ఉన్నాయి. కాబట్టి ఇజ్రాయెల్ మీద ప్రెషర్ చేసి ఎలాగైనా పాలస్తీనాను ప్రత్యేక దేశంగా ఇద్దాం అనుకున్నాడు. అరే, ఇప్పుడు విచిత్రం ఏంటంటే, సరే ట్రంప్ చాలా ఎఫర్ట్స్ను మనం మెచ్చుకుంటాము, 20 మంది బందీలను ఇజ్రాయెల్కి తీసుకొచ్చినాడు. అంత మాత్రాన ఆ ఇజ్రాయెల్లోనికి వచ్చి ఇంతమందిని చంపేస్తే వాడికి దానికి మనం ఇచ్చేది ఏంది? ప్రత్యేక దేశం ఇస్తామా? తీవ్రవాదులు ఇంకనూ చాలా మంది తీవ్రవాదులు ఆ ప్రాంతంలో ఉన్నారు, ఇంకనూ వెపన్స్తో ఉన్నారు. వెపన్స్తో ఉండి ఇంతమంది తీవ్రవాదుల్ని ఎలిమినేట్ చేయకుండా ఇంత క్రూరమైనటువంటి తీవ్రవాదులు, హమాస్ అనేటువంటి తీవ్రవాద గ్రూపు ప్రపంచంలో ఐసిస్ కంటే భయంకరమైనటువంటి తీవ్రవాద గ్రూప్. అలాంటి తీవ్రవాద గ్రూప్కి ఈరోజు ప్రత్యేకమైన దేశంగా ఇవ్వాలంటే దాన్ని కంట్రోల్ చేసేది ఆ తీవ్రవాదులు కంట్రోల్ చేస్తారు. మళ్ళా వేల టన్నల్స్ పెడతారు. గాజా నుండి ఏకంగా ఇజ్రాయెల్ జెరూసలేంలోనికి కూడా వీళ్ళు టన్నెళ్ళు దవ్వుకొని వస్తారు. ఇప్పుడు ప్రత్యేక దేశంగా ఇవ్వాలని ఇజ్రాయెల్ కానీ లేకపోతే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎలాగ సపోర్ట్ చేస్తారు? ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా దీనికి ఒప్పుకోరు. ఇద్దరము బార్డర్స్ పంచుకుంటాము, ఎంతో దూరం లేదు డిస్టెన్స్, చాలా చిన్న ప్రాంతము, చాలా ఈజీగా టన్నల్స్ దవ్వుకొని ఇందులోకి రావచ్చు. ఇప్పుడు ఇవన్నీ డిసైడ్ చేయకుండా, అంటే సెక్యూరిటీ విషయాలను వీటన్నిటిని డిసైడ్ చేయకుండా ప్రత్యేకమైన దేశం అంటే ఇజ్రాయెల్ దానికి ఎట్లాగా అంగీకరిస్తుంది? అంగీకరించదు కదా. ఇప్పుడు ఏంటంటే ట్రంప్ ముందర ఉన్నటువంటిది ముఖ్యమైనటువంటి గోల్ ఏంటంటే ఎట్లాగో అట్లాగా చేసి ఈ పీస్ డీల్లోనికి తీసుకొచ్చి ఇతనే ఇంకా గ్రేటెస్ట్ అమెరికన్ ప్రెసిడెంట్, ఇజ్రాయెల్కి సహాయం చేసింది, మిడిల్ ఈస్ట్లో పీస్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి అనేటువంటి పేరును పొందుకోవాలని చూస్తున్నాడు. కానీ ఇది అట్లాగా సాధ్యం కాదు. ముందు ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే ఫస్ట్ హమాస్ అంతా ఎలిమినేట్ కావాలి, వాళ్ళందరూ వెపన్స్ తీసివేయాలి. టెక్స్ట్ బుక్స్లలో పిల్లలకు ఇజ్రాయెల్ని, ఇజ్రాయెల్ పిల్లల్ని చంపాలని టీచ్ చేయకూడదు. అక్కడ హమాస్ తీవ్రవాదులు ఎవరైతే ఇజ్రాయెల్ని చంపుతున్నారో గవర్నమెంట్ వాళ్ళకు డబ్బులు కూడా ఆపాలి. ఏ ఇజ్రాయెల్నైనా యూదునైనా చంపేస్తే వీళ్ళు షహీద్ అయిపోయినారని వీళ్ళు డబ్బులు ఇస్తారు, స్టేట్ ఫండింగ్ ఇస్తుంది, దానికి అబ్రాడ్ ఫారెన్ కంట్రీస్ సపోర్ట్ చేస్తున్నాయి. అంటే ప్రపంచంలో ఇట్లాంటి దారుణాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఎక్కడ లేవు, ఎక్కడ లేవు. అంటే ఒక ఇజ్రాయలీ వ్యక్తిని చంపితే పాలస్తీనియన్ అథారిటీకి సంబంధించిన వాళ్ళు డబ్బులు పే చేస్తారు అతన్ని చంపినందుకు. ఎవరికి? తీవ్రవాదికి డబ్బులు పే చేస్తారు. అంటే ఇలాంటి క్రూరమైనటువంటి ఆలోచనలు, సిద్ధాంతాలు ఉన్న వాళ్ళకు ఈరోజు దేశాన్ని ఇవ్వాలంటే ఎట్లాగా? హమాస్, నేను చెప్తున్నాను కదా, ఇండియా నుంచి హమాస్ కానీ లేకపోతే గాజాలో ఉన్నటువంటి ప్రజలు కానీ చాలా నేర్చుకునేది. గాంధీ గారి సిద్ధాంతాలను నేర్చుకుంటే ఈ పాటికి ఎప్పుడో ఆ ప్రాంతానికి పాలస్తీనా ప్రత్యేకమైనటువంటి దేశంగా ఉండాలని ప్రపంచ దేశాలు ఇంకా ప్రెషర్ చేసేవి. కానీ వీళ్ళు ఎంచుకున్నటువంటి బాట ఏంటంటే తీవ్రవాదాన్ని ఎంచుకున్నారు, క్రూరత్వాన్ని ఎంచుకున్నారు, ఈవిల్ సిద్ధాంతాన్ని, ఆ స్టోన్ ఏజ్కి సంబంధించినటువంటి సిద్ధాంతాలను ఎగ్జాక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం ఇక్కడ సమస్య. ఆ సిద్ధాంతాలను ఇంప్లిమెంట్ చేయకపోతే అట్లాగేముండదు. కానీ ఎగ్జాక్ట్గా వాళ్ళ సిద్ధాంతాలు ఏవైతున్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. సో ఏదేమైనా కానీ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మినిస్టర్స్ చాలా స్ట్రాంగ్గా కండెమ్ చేస్తున్నారు, అదేవిధంగా పార్లమెంట్ మెంబర్స్ చాలా కండెమ్ చేస్తున్నారు. సో అమెరికా కూడా అర్థం కావాలి. నేను నమ్మేది ఏంటంటే ఇజ్రాయెల్ అమెరికా కానీ ఏ దేశం సపోర్ట్ కానీ తీసుకోకూడదు. ఇజ్రాయెల్ తనంతట తాను నిలబడాలి, తనంతట తాను నిలబడడానికి సర్వం సిద్ధం చేసుకోవాలి. అమెరికాతోటి బహుశా కొన్ని సంవత్సరాలు ఈ రిలేషన్షిప్ ఉంటుండొచ్చు, కానీ అమెరికా లేని రోజున, ప్రపంచ దేశాలు అన్ని వ్యతిరేకమైనటువంటి రోజున, ఎందుకంటే మనం రీసెంట్గా చూసినాం 148, 49 దేశాలు యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఇజ్రాయెల్కి అగేన్స్ట్గా ఓటేసినాయి. అందులో భారతదేశం కూడా ఉంది. దోస్తు దోస్తు అని చెప్పుకుంటాడు పెద్ద ఆయన, కానీ ఇజ్రాయెల్కి అగేన్స్ట్గా ఓటేసినాడు మోదీ గారు. ఏపించినాడు. ఇజ్రాయెల్కి సపోర్టివ్గా ఏపియొచ్చు కదా, ఏపీయలేదు అట్లాగా. సో ఏదేమన్నా కానీ భారతదేశానికి ఇజ్రాయెల్ చాలాసార్లు అండగా నిలబడింది. కానీ ఎప్పుడైతే ఇజ్రాయెల్కి నీడ్ ఉంటుందో భారతదేశం మాత్రము, మోడీ గవర్నమెంట్ కూడా నిలబడలా. సరే, ఇజ్రాయెల్ నుంచి వెపన్స్ కొనుక్కుంటున్నారు, ఇజ్రాయెల్కి చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, that's fine. కానీ మెయిన్ ఎప్పుడైతే ఈ దేశాల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉంటుందో దాంట్లో మాత్రము మోడీ గారు చాలా ఈజీగా తప్పించుకుంటున్నారు. భారతదేశం కూడా చాలా మొండి చేయి చూపిస్తుందని చెప్పాలి. సో ఏదేమైనా కానీ నేను బిలీవ్ చేసేది ఏంటంటే కొన్ని నేషన్స్ ఇజ్రాయెల్తో స్టాండ్ అవుతాయి. జకరియా 8వ అధ్యాయంలో చెప్పినట్టు చాలా తక్కువ దేశాలు ఇజ్రాయెల్తో స్టాండ్ అయ్యి, నేను నమ్మేది ఏంటంటే క్రైస్తవ ప్రపంచం ఆ నేషన్స్ అని నేను బిలీవ్ చేస్తాను. క్రైస్తవులు బేసికల్గా, ఈవెన్ నేషన్స్, గవర్నమెంట్ కాదు కానీ క్రైస్తవులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులే ఒకరోజు ఇజ్రాయెల్తో బలంగా నిలబడేది. దేవుని వాగ్దానాలను, దేవుని ప్రామిసెస్ నమ్మేటువంటి క్రైస్తవులు, బైబిల్ బిలీవింగ్, వాక్యాన్ని తెలిసి వాక్యాన్ని నమ్మి చదివినటువంటి బైబిల్ బిలీవింగ్ క్రిస్టియన్స్ మాత్రము ఇజ్రాయెల్కి ఎప్పుడు నిలబడతారు. ఆ దేవాతి దేవుడు కూడా ఇజ్రాయెల్కి సపోర్టివ్గా ఉంటాడు ఎప్పుడు. సో చూద్దాము ఇది ఎంతవరకు వెళ్తుందో. చాలా ఇంట్రెస్టింగ్గా మిడిల్ ఈస్ట్ రాజకీయాలు మళ్ళీ మారుతున్నాయి. సో అది ఎటు వెళ్తుందో చూద్దాము. Thank you so much for watching. May God bless you all.